లేండి మీ పేరు లలిత నా పేరు వీర వెంకట సత్య శివసుందర రామయ్య మీ పేరులో మూడు అక్షరాలే లలిత నా పేరులో ముగ్గురు ఉన్నారు వీరే వెంకట సత్య అన్నవరం స్వామి శివ నేను సుందరామయ్య మా తాతయ్య మరి మీ పేరులో ఎవరున్నారు ప్రస్తుతానికి నేను మా బాబి లా సహాయం చేస్తే పుణ్యం కానీ మొగాళ్ళు మాత్రమే చేయాలి నా నానమ్మ పాడేది ఏమిటి చెప్పండి శివుడవో మాధవుడవో ఎవరని నిర్ణయించేదిరా మిమ్మల్ని ఎవరని నిర్ణయించేదిరా మీకు సంగీతం బాగా వచ్చి అనుకుంటానే మీకు తెలిసిన చోట రెండు మూడు సంగీతం పాటలు ఇప్పించకూడదు పాఠానికి వంద రూపాయలు ఇచ్చినా నా బ్రతుకు గడిచిపోతుంది పెళ్లినాడు హోమం చుట్టూ తిరుగుతుంటే పురోహితుడు చెప్పాడు కాబట్టి అనుకున్నాను తెల్లవారులు మంచం చుట్టూ కూడా అలాగే తిరుగుతారని నాకేం తెలుసు పాడుగా తిరుగుతున్నానంటే ఏ కోణంలో చూస్తే నువ్వు అందంగా ఉంటావో చూస్తున్నా నా అందం చూడటానికి జన్మ సరిపోతుంది నా కడుపు పండటానికి మరో జన్మ పడుతుంది పడితే పట్టి అన్ని జన్మలకి నేనే నీ అలా మగు మావయ్యా ఏమిటయ్యా మధ్యలో వాడనికే నువ్వు కూర్చో నువ్వు వెళ్ళరా వెళ్ళు ఇవ్వు గొడవ అర్జెంటుగా నాకు వంద కావాలి వంద లేదు కింద లేదు రి పోయి భయపడుదా ఇస్తే గాని నేను ఎళ్ళను పడుకోను చేతులు కొట్టను అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు అల్లుడు ఏమిటండి మీరు కిటికీ అది కాదయ్యా ఏదో నేను అడిగినట్టున్నాడు నువ్వేమో కాదని అట్టుకున్నావు అందుకే నాడు కొరడా ఇచ్చుకొని రత్తాలు వచ్చేలా కొట్టుకు దాస్తున్నాడు చావనేవండి నేను వదను అయితే నేను ఘోరం చూడలేను నేను ఇప్పుడే గోదావరిలో తూకుదాస్తా ఉండు నన్న నీతో పాటు నేను కూడా తూకి చచ్చిపోతాను పగలు లేదు రాత్రి లేదు ఒకటి రాదు చూడాడు ఎలా కొట్టుకున్నాడు అయినాడు అడిగింది లచ్చలా కోట్లా ఓ కొండ మీకు వందలగా కనిపిస్తున్నాడు మీ పొంద ఇలా పది సార్లు పది వందలు వచ్చాయి ఎన్ని వందలు అవుతాయి నా పొందా ఇలా ఇప్పటికప్పుడు కావాలంటే చిల్లర ఇదిగో బాబు వంద అలా కొట్టుకోకూడదమ్మా తరుపులే ఆడేం చెయ్యడు పాపం కానూరే ఇంత గొడవ చేసి వంద రూపాయలు ఇచ్చుకున్నావు కదా దేనికి సంగీతం నేర్చుకోవడానికి అందులో సగమి నేను నేర్ప ఏం సగం ఇస్తే సగమే నేర్పునేనా మరి మీకు ఇస్తే ఆవిడికి సహాయం చేసినట్టు ఎలా అవుతుంది ఆవిడెవరు లలితమ్మ గారు అదా సంగతే బాగుందిరా కానివ్వరే ఓ పెద్ద పేరును తరిచి దగ్గరికి సీటీ కూడా అటుకెళ్ళి కోట కుట్టమంటే బాగోదు అట్లాగే బాగా శాస్త్రం తెలిసిన మనిషి దగ్గరికి వెళ్ళి నీ లోల్లాయి పదాలు పాడే కంఠంతో సంగీతం నేర్పమంటే చచా దానికి రాగం తాను తాయి ఎన్నుండాల అసలు గొంతుకే స్థాయిలో ఇప్పినా జలబడిపోవాలేమైనా నేర్పినా నువ్వేమైనా నేర్చుకున్నాను కృష్ణుడు మన్ను తిన్నాడని యశోదమ్మకి తెలిసిందట్రా ఏది నోరు తెరు అని కృష్ణుని అడిగిందట అప్పుడు కృష్ణయ్య అమ్మా మన్ను తినంగానే శిసువునో ఆ ఏమిట్రా ఊ ఊకొట్టడం లేదు ఏమిట్రా చలపతి గారు లలితమ్మ దగ్గర ఒక పాట పాడాను అది విని ఆమె ఏడుస్తూ వెళ్ళిపోయిందేమిటా ఏం పాట పాడేవరా మరి ఇంకే సీతమ్మ వారి కథ అంటేనే కష్టాల తోరణం ఎంతటి ఆదిలక్ష్మైనా ఆడజన్మ ఎత్తేసరికి అగతాట్లు తప్పలేదు ఏ కష్టాలు ఆమె గుండెల్ని తాకాయో తన బాధల్ని గుర్తుకు తెచ్చాయో పిచ్చి తల్లి ఏడుస్తూ వెళ్ళిపోయి ఉంటుంది అంటే ఆవిడ చాలా కష్టంలో ఉన్నానానమ్మా కష్టాలు కాక మరేమిట చిన్నతనంలోనే పోయాడు అత్త మామలా ఆదరించలేదు గతి లేక అన్న పంచం చేర్చి ఆ వదిన తాటకిలా కాల్చుకు తింటుంది ఏమిటో సస్తే గాని రాబందులు మొట్టం కానీ ఈ బంధువులున్నారే కాస్త పరిస్థితి చెయ్యదారితే బతికొండగాని పీక్కు తింటారు అంటే ఆవిడ అలా కష్టాలు పడాల్సిందేనా అందుకే ఏదైనా దారి చూపించమని ఆ భగవంతుడిని వేడుకోమన్నాను ఆ గుడి ప్రాంగణం చూడుచు ఆ మెట్టు కడిగు ఇంత సేవ చేసుకుంటే మంచి జరుగుతుందని చెప్పాను చదువుకున్న పిల్లలు మనకున్న నమ్మకాలు వాళ్ళకుంటాయా ఏమిటి ఇంత పొద్దునే వచ్చారు మెట్ల పూజకి మెట్ల పూజగా అరే ఏమిటి ఇంకా కాస్త మట్లే అదిగో మీకు ఎక్కువ కష్టాలు కదండి అందుకని అన్ని మెట్లకు పోయటం మంచిది నేను సహాయం చేస్తానుగా రండి అబ్బాయి చలపతి మొన్న నువ్వు నాకు శతం ఇచ్చావు వంద నా వంద అది ప్లేటర్ గుమస్తా పంటి కింద కూడా రాలేదు ఇప్పుడు మరో పంచశతం కావాలి ఐదు వందలు ఐదు వందలు కాకపోతే వెయ్యవచ్చు కానీ ఆయన కేసు కూడా సరిగ్గా వినలేదే వెండాయా పెట్టలేదుగా ఎద్దుకు మేత ప్లేటర్ ఫీజు పనికి ముందే పెట్టాలి నువ్వు వెళ్ళి పంచశతం బట్టరా ఐదు వందలు అప్పుడు వింటాడు వెళ్ళు ఇంకా చూడు ఈ కేసుని గానుగా తిప్పినట్టు తిప్పేస్తాను బాబు ఆయన అసలే గంతరు కట్టిన గెద్దు అక్కడికక్కడే తిప్పేసి ముంచేయగలడు నాకేం వినపట్టలేదు నీ నోటుకు వచ్చేటట్టువే వాక్కు తవరు చదువుకున్నారు మధ్యలో ఈ దడారి ఎందుకండి బాబు నువ్వు నోరం వస్తావా నువ్వు ఇదిగో లేదు కొబ్బరికాయ ఉంది కదా అని నెత్తికే కేసులుకుంటే కొబ్బరి నువ్వు రాసుకున్నట్టు కాదు చుట్టూ రాలిపోయి పుర్రీకి పుండు పడుతుంది ఉతుకుదామని ఇది ఉతికింది అలాగే చదువు ఉంది కదా అని ప్లేటర్ దగ్గరికి చాలు నా లాంటి పేచీ పేచి ఏమిటో విప్పి చెప్పి ప్లేటర్ గారి గోచి బిగించాలి అప్పుడు ఆయన వెనక ముందు చూడకుండా కేసు వాదించి అవతల బారేస్తాడు ఎవరినో ఉద్ధరించడానికి ప్లేటర్లు కోర్టులు వారికి ముడుపు చెల్లించడానికి ఇంట్లో ఉన్నదంతా దానాలు ధర్మాలు నాకున్నదే ఒక గొలుసు నేను ఇవ్వను అదే లలిత నీ అక్కయ్యో చెల్లు అయితే ఇలాగే మాట్లాడేదానివా సాటి ఆడదానికి దాని బాధ ఏమిటో కష్టం ఏమిటో నాకంటే నీకే బాధ ఉండాలి అది తెలుసు కాబట్టి కొన్న ఒక్క వస్తువు అయినా జాగ్రత్త పరుచుకోవాలనుకున్నాను పొద్దునే అన్నంగానే ఉన్నారంటే చంపుతాను పొట్టి బయటికి ఈ గొలుసైనా నా మెళ్ళ మీరు దిగేసిందేం కాదు మా పుట్టింటి వాళ్ళు పెట్టింది కనీసం ఇదైనా నా పిల్లలకు దక్కనివ్వండి అలాగే నీ కన్న తండ్రి పెట్టినగా నీ కన్న బిడ్డలకే ఉంచుకో నీ కట్టిన తాళి నాకు అలాగే ఇస్తాను ఈ మెల్లవ ఒక తాడు ముడేయండి పసుపు తాడు కాదు మురితాడు ఆ తర్వాత నా పిల్లలు దిక్కులేని అనాథలు అవుతారు అప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవచ్చు అడిగే వాళ్ళు ఉండరు అరే మావయ్య అమ్మేంటి కనపడలేదా

వాళ్ళు నొప్పి పెడుతున్నాయా ఇంకా అస్తం ఎట్లే దాంతో అయిపోతుంది ఆ తర్వాత రోడ్ వస్తుంది అక్కడ అక్కర్లే ఇది అయిపోయింది ఇది ఇక్కడ ఇట్లా రండి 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 ఇట నమస్కారం సెలపతి బాబు వెంట కాసేపు మాట్లాడకండి అలవాటు లేదు కదా అలసిపోయి పడిపోయి ఉంటుంది మీరింటికి వెళ్ళండి లేవగానే అన్ని మట్లకు చేయించి నేను తీసుకొస్తాను చేసే నిర్వాహకం చాలేవయా చిన్నప్పటి నుంచి అన్ని దేవుళ్ళని ఈ పసుపు కుంకుమలతోనే కూల్చింది ఏ దేవుడు దాన్ని పసుపు కుంకుమ నిలిపాడయ్యా చాలు చాలే అమ్మా లంట ఆ మెట్లు కూడా పూర్తి చేసి ఉంటే ఎంత మంచి జరిగేదు ఎట్లా జరుగుద్ర ఓదాట్లో మునిగితే పున్ను అన్నారని ముక్కు మూసుకొని నీలంలో అట్టాగే కూకుంటే అట్టాగే పైకి వెళ్ళిపోతాం దీనికైనా ఓ పద్ధతి ఓ నిమిటూ ఉండాలా ఏం కాల్చిన కూసిన మెట్ల ఓ కోటి పెళ్లి కానుండి కొండ పెళ్లి వరకు ఉన్నాయి వీటన్నిటికీ పూజలు చేయాలంటే ఆడ కూతురు తట్టుకోవద్దా చెయ్యకపోతే కష్టం ఎలా తీరుతుంది ఓరే గుళ్ళో పూజలు చేయాలంటే నువ్వే చేస్తున్నావు ఏట్రా పూజారికి చేస్తున్నారు మనం అట్ట పూలు ముట్టుకుంటున్నావు అంతే కానీ పున్నం మనకు వచ్చేస్తున్నారు అట్లాగే ఆ అమ్మ కష్టాలు పోవాలంటే ఆ అమ్మే చేయక్కర్లేదు ఆ అమ్మ పేరు చెప్పి నువ్వైనా చేయొచ్చు నేనైనా చేయొచ్చు నీకు మంచి జరగాలని మీ నాయనమ్మ చేయడంలా అంతే అది ఆ కొడుకు జబ్బు తగ్గాలని ఆ తండ్రిబడి అవస్థ చూడు ప్రేణాలకు కూడా తెగించి నిపుల్లు ఎలా నడిచేస్తున్నాడో పొద్దున్నే నువ్వు చెప్పింది అదేనమాట ఒకళ్ళు కష్టాలు తీరాలంటే ఇంకొకళ్ళు మొక్కు అవ్వచ్చు నువ్వే రాతాడు మన మంచి కోసం

రాత్రికి ఇక్కడ ఉంటే మంచిదేమో శివయ్యా కంగారు పడుతోందిరా చూడు ఎలా ఉందిరా ఇప్పటికైనా నమ్మకం కుదిరిందా వాడికేం పర్వాలేదమ్మా హాయిగా నిద్రపోతాడు అసలు నీ ఆరోగ్యం కూడా అంతంత మాత్రమేగా చేయకుండా నడువు నడుచు ఏం విశ్రాంతి తీసుకోవటం వీడిలాగే ఏదో ఒకటి నెత్తి మీదకి తీసుకురావడం అది తీరేసరికి మరొకటి ఈ సేవతోనే సరిపోతుంది నువ్వు చాలా అదృష్టవంతురాలి రాజమ్మ మనిషి స్వార్థాన్ని చంపుకుని ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా పరోపకారం చెయ్యాలంటే ఎంతో దీక్ష ఉండాలి సాధన కావాలి అలాంటి వాణ్ణి మనం యోగి అంట మరి నీ మనవుడు ఏ ప్రతిఫలా నాశించి నిప్పుల్లో తూకారంటావు వాడు దుమ్ము ధూళి అంటని స్వాతి ముత్యం జన్మత యోగి మహాజ్ఞాని అలాంటి వాడికి నువ్వు సేవ చేస్తున్నావు ఇంతకంటే నీకేం కావాలి చెప్పు